ప్రెస్ వాళ్ళకి ఎవరికి అవార్డ్స్ ఇవ్వనట్టుగా?
ఇస్తలేరు. 5-6 ఏళ్ళు అవుతుంది.
ఎందుకంటే
ఏమో సార్ మరి.
మీ డిపిఆర్ గారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. ఈరోజు 76వ రిపబ్లిక్ డే సందర్భంగా దేశం కోసం ఎంతోమంది త్యాగం చేసి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు రిపబ్లిక్ డే పర్వదినాన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక నాయకుడు ప్రజలకు ఇచ్చిన మాట 6 గ్యారంటీ పథకాలు అమల్లో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 3 అసెంబ్లీ సెగ్మెంట్స్ జగిత్యాల, ధర్మపురి, కోరుట్ల, అదేవిధంగా 2 మండలాలు చొప్పదండి అసెంబ్లీ సెగ్మెంటు, 2 మండలాలు వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించినటువంటి లాంఛనప్రాయంగా కాన్స్టిట్యున్సీకి మండలానికి ఒకటి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో 4 గ్యారంటీ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు. ఉదాహరణకు నా ధర్మపురి నియోజకవర్గానికి ధర్మపురి మండలంలో కమలాపూర్ గ్రామం ఒకటి, వెల్గటూరు మండలంలో చెగ్గాం గ్రామం ఒకటి రెండోది, మూడోది ఎండపల్లి మండలానికి రాజరాంపల్లి గ్రామం, నాలుగోది బుగ్గారం మండలానికి సంబంధించినటువంటి మండలంలో బీర్సాని గ్రామం, అదేవిధంగా గొల్లపల్లి మండలంలో అబ్బాపూర్ గ్రామం, పెగడపల్లి మండలంలో లాగలమర్రి గ్రామం. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ 4 పథకాలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఈ 4 గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అత్యంత పర్వదిన రిపబ్లిక్ డే రోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసుకొస్తారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు మొత్తం మంత్రివర్గానికి జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండో విషయం, ముఖ్యంగా మా తెలంగాణ ప్రాంతం అంతా రైతు ఆధారితమైనటువంటి ప్రాంతం.
రైతులకు సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీస్ అనేది రైతులకు అండగా ఉండేటువంటి సొసైటీస్. ఆ సొసైటీలో సభ్యత్వం తీసుకొని, ఆ సొసైటీ ద్వారా లోన్ తీసుకొని, లోన్ ద్వారా ఆ రైతు కల్టివేట్ చేయడమా భూమి, అదేవిధంగా ఇతరకు సంబంధించినటువంటి లోన్ తీసుకోవడానికి సొసైటీస్ ఈ జిల్లాలో నడవడం జరుగుతుంది. మన దానిలో భాగంగా నా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యవసాయ ప్రాథమిక సొసైటీస్, పెగడపల్లి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, గొల్లపల్లి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, అదేవిధంగా ధర్మపురి వ్యవసాయ ప్రాథమిక సొసైటీ, మొత్తం నా నియోజకవర్గం సంబంధించిన సొసైటీస్పై మాజీ ముఖ్యమంత్రి మాజీ సారీ రాజీ మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మాజీ మంత్రి గత 10 సంవత్సరాల లోపల ఈ సొసైటీని ఏ విధంగా నిర్వీర్యం చేసినారు, ఏ విధంగా సొసైటీకి సంబంధించినటువంటి రైతులకు అండగా ఉండాల్సిన సొసైటీకి సంబంధించినటువంటి చైర్మన్లుగా వ్యవహరిస్తున్న వారు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి వారందరూ ఏ విధంగా ఈ సొసైటీలో నిర్వీర్యం చేసిన విషయం లోపల నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా 2/9/2024 రోజున కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, దరఖాస్తు ఇచ్చిన. ప్రాథమిక సొసైటీలు సంబంధించిన సభ్యతలు ఎన్ని, ఆ రైతులకు సంబంధించిన డబ్బు ఎంత డబ్బు సొసైటీలో జమ అయింది, దేనికి దేనికి ఖర్చు పెట్టినారు, ఈ సొసైటీలో గతంలో వడ్ల కొనుగోలు కాడ కటింగ్ పేరు మీద కూడా చాలామంది సొసైటీకి సంబంధించిన వాళ్ళు రైతులు ఇబ్బందుల పాలైంది. ఒక శాసనసభ్యుడిగా సమాచారాన్ని అడగడం అయింది. నేను ప్రభుత్వ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక ప్రతినిధిగా ఈ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ విప్పుగా నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి, ఎందుకంటే అక్కడ 2009 నుంచి ఎమ్మెల్యేగా ప్రభుత్వ చీఫ్ విప్గా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి ఉన్నాడు. ఈ సొసైటీకి సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీకి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఒక principal secretary of society Raghunandan Rao గారికి నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసినారు. 5వ తారీఖు రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ సొసైటీలకు సంబంధించిన అధికారులతోని 10వ తారీఖు ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి సింగిల్ విండో సొసైటీల దగ్గరికి వచ్చి మీరు 2014 నుంచి 23 వరకు మీ లెక్కలు ఎంత, మీ ఖర్చు ఎంత, రైతులకు చేసిన మేలు ఏంది అనే విషయంలో పట్ల పూర్తిగా 10వ తారీఖు నుంచి 23 వరకు, 10వ తారీఖు నుంచి 23, 10/9/2024 రోజున ఎంక్వైరీ సంబంధించిన హైదరాబాద్కి వెళ్ళి కమిటీ వచ్చి జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ గారి యొక్క వారు, జిల్లాకు రాష్ట్రానికి సంబంధించిన కోఆపరేటివ్ అధికారులు వచ్చి 10/9/24 నుంచి 23/9/24 వరకు అన్ని సొసైటీల లోపల రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఎంత జమ అయింది, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టినారు, ప్రజలకు మేలు జరిగే విషయం, రైతులకు మేలు జరిగే విషయం ఖర్చు పెట్టినారా, దేనికి ఖర్చు పెట్టిన విషయంలో ఎంక్వైరీ సంబంధించిన రిపోర్ట్ మొత్తం కూడా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈ కమిటీ మొత్తం సబ్మిషన్ చేసినారు. 13 రోజున ఎంక్వైరీ రిపోర్ట్ చేసిన అధికారుల రిపోర్ట్ మొత్తం కాపీస్ మీకు ఇస్తా. వాళ్ళు ఏ విధంగా విచ్చలవిడిగా రైతుల యొక్క డబ్బులు అకౌంటబిలిటీ లేకుండా, ఇగో 25వ తారీఖు ఎంక్వైరీ రిపోర్ట్ ఇది మొత్తం టోటల్ వాళ్ళు చేసిన దానికి టోటల్ ఇదంతా పర్సనల్ అంటే మీకు హార్డ్ కాపీస్, క్లియర్ కాపీస్ ఇస్తా, జిరాక్స్ కరెక్ట్ రాలే, ఇవన్నీ కాపీస్ మొత్తం మీకు ఇస్తా. ఏ సొసైటీలో ఏమి ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, ఎంతెంత ఖర్చు పెట్టింది వాళ్ళు, దీనికి అకౌంటబిలిటీ ఉండాలా ఉండద్దా? 1,39,000 రూపాయల యొక్క బిల్డింగ్ పెగడపల్లిలా, సారీ 1,64,22,000తో బిల్డింగ్ కట్టిండండి. దేనికోసం బిల్డింగ్ కట్టిండండి ఆయన? రైతుల యొక్క డబ్బులతోని 1,64,00,000 యొక్క షాపింగ్ కాంప్లెక్స్ దేనికోసం కట్టిండు ఆయన? అక్కడ రాష్ట్రంలో ఒక దొరగారేమో రాష్ట్రాన్ని దోసుకున్నాడు, గడియ దొరగారు. మరి ఈ ధర్మపురం నియోజకవర్గం ఉన్నటువంటి ఈ దొరగారు ఏంది, ఆయన దర్పం చూపెట్టుకునటానికి. దానివల్ల ఎవరికి ఉపయోగం? రైతులకు ఉపయోగమా? గ్రామీణ ప్రాంత రైతులకు ఏమైనా? ఇవాళ ఏ పరిస్థితి ఏంది తెలుసా? ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సొసైటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆయన ఏదైతే 1,69,000 డబ్బులు ఏదైతే కట్టిన దానికి సొసైటీకి లోన్ డబ్బులు ఇస్తున్నట్టుగా తిరిగి కట్టలేని పరిస్థితి ఉంది డబ్బులు. రెంట్స్ ఎక్కడంటే బెగడపల్లి ఏం రెంట్స్ వస్తాయి చెప్పండి? జగిత్యాల టౌన్ కాదు కదా రెంట్స్ వస్తానికి.
ఈ విధంగా ఎంక్వైరీ జరుగుతుంటే ఎవరైనా 1,69,00,000 రూపాయలు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినా నువ్వు ఒక రూపాయి కూడా వాడలే, తీసుకోలేదంటే నువ్వు ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని పిఆర్ డిపార్ట్మెంట్ టెండర్ పిలిచి టెండర్ బిడ్ను పబ్లికేషన్ చేసి అలా L1 వస్తే వాళ్ళు కాంట్రాక్టర్తో రికార్డ్ చేసి ఆ కాంట్రాక్టర్తో కాంట్రాక్టర్ పెట్టించి బిల్లు ఆయన కొద్ది పునాది అయితే బిల్లు ఇస్తారు, గోడలు అయితే బిల్లు ఇస్తారు, స్లాబ్ అయితే బిల్లు ఇస్తారు. ఏమనంటే మీకు సింగిల్ విండో సొసైటీస్కు మేము తీర్మానం చేసి మేము బంగ్లా కట్టినాం, తప్పేం లేదు, తీర్మానం చేసి బంగ్లా కట్టినావు. మా డబ్బులు తీసేటప్పుడు ప్రభుత్వం అనుమతి తీసుకుంటావా తీసుకోవా? నువ్వు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో సొసైటీస్ పనిచేస్తున్న 8 సొసైటీస్ ఇగో 29 ఎంక్వైరీ రాసిన డబ్బులు ఏమైనా ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు అయింది లెక్క చెప్పండి, అంతే. అంతా తప్ప నేను ఏం మాట్లాడలే. మీకు ఈ కాపీ మీకు ఇస్తాను, మీరు చదువుకోండి, ఇంగ్లీష్లో ఉన్నది. దాని తర్వాత ఇగో 8 సొసైటీలకు ఎంక్వైరీ. ఇగో 5వ తారీఖు ఇది ఎంక్వైరీ. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సొసైటీకి సంబంధించినటువంటి ఏ అధికారి ఇక్కడ ఎంక్వైరీ చేయాలని అధికారుల పేర్లు కూడా వచ్చి. ఇగో జైన సొసైటీకి Nageswararao, assistant registrar of the DCO Rangareddy. Thimmapur society L Nagu, assistant registrar of Rangareddy. Dharmapuri single society Anjaneyulu, assistant registrar of DCO Rangareddy. Gollapalli సొసైటీకి Subrahmanyam, assistant registrar of Hyderabad. Nancherla assistant registrar of Vasudevareddy Hyderabad. Pegadapalli దొరగారిది అమ్మో నాయను Gangareddy, assistant registrar of DRC Golconda. హైదరాబాద్కి వెళ్ళి రాష్ట్రానికి సంబంధించిన కోఆపరేటివ్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారులు వచ్చి 13 రోజులు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ రిపోర్ట్ 25వ తారీఖు సబ్మిషన్ చేయకముందే నువ్వు కోర్టును ఆశ్రయించినావు. దీనికి జగిత్యాల జిల్లా ప్రాథమిక సొసైటీకి సంబంధించిన యావత్ సొసైటీ రైతులకు జవాబు చెప్పాలి. ఈ యొక్క 8 సొసైటీ రైతులకు జవాబు చెప్పను. ఎందుకు కోర్టుకు పోయినావో చెప్పు. దానికి మాజీ మంత్రి కూడా జవాబు చెప్పాలి. దీని మీద ఇక ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిషన్ చేసిన దాని మీద ఇది వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది, అది సాఫ్ట్ కాపీ మొత్తం ఇచ్చేయి. బహుశా నేను పోయినాక ఇది ఒకటి అన్ని ఫోల్డర్లో పెట్టి ఇచ్చేయి. ఇది ఒకటి ఎంక్వైరీ రిపోర్ట్ వేసింది ఒకటి. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో ఏమి ఇచ్చిందో, ఏం గొప్పతనాలు చేసింది కదా, ఆ గొప్పతనాల రిపోర్ట్ కూడా మొత్తం ఇవ్వండి. దీనికి ప్రాథమిక సొసైటీ సభ్యత్వం రైతులే దీని మీద వారి మీద ఇక వాళ్ళే రైతులే వాళ్ళకు జవాబు చెప్తారు, నేను చెప్పా. సభ్యత్వాన్ని నేను రైతు సభ్యత్వం చేసింది. నా డబ్బులు ఎడిపోయిన విషయంలో కూడా ఒక శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా లెక్క అడగడం తప్ప అని చెప్పి వాడు వీడని మా మీద సంబోధించుకుంటా ఏమని మాట్లాడిండు మా డైరెక్టర్ అయిన మా పెగడపల్లి సొసైటీ మళ్ళీ ఏం మాట్లాడు చెప్పు. పర్వదిన రిపబ్లిక్ డే పర్వదినంలో ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షలు ఒకటి. ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీస్ మీద మరి మాజీ మంత్రి మాట్లాడిన నేను జవాబు మౌనం ఏమైతుంది, అంగీకారం కింద వస్తాయి కదా. నేను మాట్లాడినప్పుడు వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు చెప్పకపోతే మరి రైతులంతా నిజమే అనుకుంటారు. ఏం సార్ అనుకుంటారా అనుకోరా? ఏం సార్ మౌనం అంగీకారం కింద వస్తాయి కదా. మరి రేపు హాలిడే అవుతుంది, మళ్ళీ ఎల్లుండి దాని సీరియస్నెస్ తగ్గుతుంది. ఇంకా బాగున్నాయి, ఒక్కొక్కటి చెప్తా, 10 సంవత్సరాల చిత్రాలని చెప్తా. అందరికీ నమస్కారం.